ఈ వీడియోలో మీరు చూసి మార్బుల్ ఏమైనా వేస్తున్నారేమో అనుకుంటారండి. మార్బుల్ అయితే కాదు, ఇవి టైల్సే. టైల్సా, ఇంత పెద్ద టైల్స్ ఏంటి అని మీకు డౌట్ అయితే రావచ్చు. అవునండి, ఇవి టైల్సే. ఇవి సిక్స్ బై ఫోర్లు, అంటే నాలుగు అడుగులు ఎత్తు ఆరు అడుగులు వెడల్పుతోటి ఉండే పెద్ద టైల్స్ అన్నమాట. ఈ ఒక్క టైల్ కాస్ట్ అనేది ఎంత తీసుకుంటారు, అలాగే ఫర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది ఎంత ఉంటుంది, విత్ మీకు లైవ్ బిల్ ప్రూఫ్స్ తో సహా ఈ వీడియోలో మీకైతే చూపించబోతున్నానండి. అలాగే ఈ టైల్స్ ని ఎలా ఇన్స్టాల్ చేస్తారు, ఇన్స్టాల్ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. ఇంకా ఫర్దర్ గా వీటికి ఏమేమి మెటీరియల్ అనేవి కావాల్సి వస్తాయి, ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ కి ఈ టైల్స్ అనేవి వేసుకోవాలంటే టోటల్ గా మనకి ఎంత బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. వారిలో నుంచి ఎవరో ఒకరు ఇలాంటి టైల్స్ అనేవి వేయించుకోవాలి, వర్క్ చేయించుకోవాలి అనుకునే వారికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది వివరాలు అనేవి తెలుస్తాయి. కాబట్టి దయచేసి లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఇక ముందుగా ఈ టైలు, ఒక టైలు వచ్చేసి నాలుగు అడుగులు ఎత్తు ఆరు అడుగులు వెడల్పుతోటి ఉంటుందండి ఒక టైలు. దీని యొక్క థిక్నెస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఎంఎం థిక్నెస్ తోటి అయితే మనకి ఇవి రావటం జరుగుతుంది అనమాట. టోటల్ గా ఈ హౌస్ మొత్తం డబుల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి కలుపుకొని మేము ఇక్కడ తెప్పించిన బాక్సులు నలభై రెండు బాక్సులు అయితే తెప్పించడం జరిగింది. ఒక బాక్స్ కు వచ్చి ఒక పీసే ఉంటుందండి. ఈ యొక్క పీసు ధర వచ్చి నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయల దాకా కాస్ట్ అనేది పట్టడం జరిగింది. అంటే ఫర్ ఎస్ఎఫ్టీ ఒక స్క్వేర్ ఫీట్ కాస్ట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు అయితే ఈ టైల్ కి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఓన్లీ టైల్ కొనుగోలుకి మాత్రమే. ఇవి వేసినందుకు మళ్ళీ సపరేట్ అమౌంట్ అవుతుంది. అలాగే ట్రాన్స్పోర్టింగ్ కూడా దీనికి ఇరవై వేల రూపాయల దాకా ఖర్చు అయింది. ఈ టైల్స్ అనేవి మేము చీరాల్లో ఉంటాం. ఈ టైల్స్ వచ్చి విజయవాడ నుంచి చీరాల వరకు మాకు ఇంపోర్ట్ అయితే చేసుకుంటానికి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కి ట్వంటీ థౌజండ్ రూపీస్ అనేది అవటం జరిగింది. ఈ టైల్స్ అనేవి రెండు బెడ్రూమ్లు అలాగే హాలు, కిచెన్ వీటిలో అయితే వేయటం జరిగిందండి. సపోజ్ ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలోనే ఈ టైల్స్ అనేవి వేశారనుకోండి, దానికి అయ్యే బడ్జెట్ అనేది చూద్దాం. థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో హౌస్ కాదండి, మొత్తం పరుపుడే థౌజండ్ స్క్వేర్ ఫీట్ వచ్చేటట్లు పరిస్తే ఇది కింద కావచ్చు, పైన ఇంకో రూమ్ ఉండొచ్చు, అట్లా అనమాట. పైన ఇక్కడ వేసిన ప్రాసెస్ ఏంటంటే కింద ఒక రూము, హాలు, కిచెన్, అలాగే పైన మరొక రూమ్ లో అయితే వేయడం జరిగింది. సపోజ్ పైన రూమ్ తీసుకొచ్చి మీరు కింద పెట్టుకున్నా సరే రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ ఆ విధంగా అయితే వస్తుంది. కాబట్టి మీకు రెండు డబుల్ బెడ్రూమ్ హౌస్ కని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక ఈ పెద్ద టైల్స్ అనేవి వేసినందుకు ఎంత కాస్ట్ తీసుకుంటారు, ఇంకా ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్ మొత్తానికి ఏమేమి మెటీరియల్ అవసరమైనవి, వాటి యొక్క కాస్ట్ అనేది ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా తీసుకున్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే టైల్స్ ఏదైనా అక్కడక్కడ పీసులు అనేవి పడాల్సి వచ్చినట్లయితే వాటిని కటింగ్ అనేది చేసుకుంటారు. కటింగ్ ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మీరు ఇక్కడ చూడవచ్చండి. ఈ విధంగా సింపుల్ గా మిషన్ పెట్టి కటింగ్ అయితే చేసేసుకుంటారు. కావాల్సిన మొక్కలు అనేవి పక్కన పెట్టేసుకుంటారు అనమాట. ఇక లోపల పక్క మనకు చూసినట్లయితే కింద మొత్తం ఫ్లోరింగ్ అనేది చేయడం జరుగుతుందండి. ఈ ఫ్లోరింగ్ కి గాను మనం ఈ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా మొత్తానికి కలుపుకునే ఒక రెండు యూనిట్స్ దాకా మనకి ఇసుక అనేది అవసరం అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇసుక సిమెంట్ రెండు కూడా మిక్సింగ్ చేసుకుని ఈ విధంగా మనకి కింద ఫ్లోరింగ్ అనేది చేస్తారండి. ఈ విధంగా మనకి రెండు యూనిట్ల శాండ్ కు వచ్చేసి ఎనిమిది వేల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇందులోకి యూజ్ చేసే సిమెంట్ కి వచ్చేసి ఒక నాలుగు వేల రూపాయల దాకా ఖర్చు అనేది మీకు అవటం జరుగుతుందండి. ఈ విధంగా మొత్తం కలుపుకొని మిక్సింగ్ అనేది చేసేసుకొని ముందుగా ఫ్లోరింగ్ అనేది చేసేసుకుంటారు. మొత్తం లెవెల్ అనేది ముందుకు వెళ్ళేటట్టు, వాటర్ అనేవి ముందుకు వెళ్ళేటట్టు లెవెల్ అనేది వేసేసుకొని మనకి తర్వాత ఈ టైల్స్ అనేవి పరవడం జరుగుతుందండి. ఈ టైల్స్ అనేవి ఎలా వేస్తున్నారు ఏంటి అనేది చూడవచ్చు. ఈ టైల్స్ అయితే హెవీ టైల్స్ కాబట్టి ఒకళ్ళిద్దరు మోయలేరండి. మాక్సిమం ముగ్గురు అయితే దీన్ని మోసుకుంటూ తీసుకొచ్చి ఈ విధంగా అయితే మనకి వేయటం జరుగుతుంది అనమాట. టైల్స్ అనేవి వేసే ముందు ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో ఈ ఫ్లోరింగ్ పైన మనకి ఒండ్రుపాలు అనేది వేయటం జరుగుతుంది. ఒండ్రుపాలు అంటే మనకి సిమెంట్, ఉత్త సిమెంట్ ని వాటర్ లో మిక్స్ చేస్తారు కదా, అలా మిక్స్ చేసిన ఒండ్రుపాలు అనేవి వేసుకుంటారండి. ఈ విధంగా ఒండ్రుపాలు అనేది వేసేసుకొని మళ్ళీ వీటిల్లో కొన్ని ఎయిర్ పోవడానికి ఎయిర్ గ్యాప్స్ లాగా మనకి ఈ విధంగా గీతలు అనేవి పెట్టడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా గీతలు అనేవి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ గ్యాప్స్ లో కూడా మనకి ఈ ఒండ్రు నీళ్ళు అనేవి వెళ్ళేటట్లు వీటిలో మళ్ళీ ఫిల్ చేసుకోవాలి. మార్బుల్ కి వేసిన ఇదే ఫార్ములా అయితే ఫాలో అవుతారు. కాకపోతే మార్బుల్ కి వచ్చేసి వైట్ సిమెంట్ అనేది యూజ్ చేస్తారు. ఇవి టైల్స్ కాబట్టి నార్మల్ సిమెంట్ అయితే ఇక్కడ యూజ్ చేసి ఈ టైల్స్ అనేవి ఇన్స్టాలేషన్ అనేది చేయటం జరుగుతుంది. ఇక్కడ చూడవచ్చు ఒండ్రుపాలు ఎలా పోస్తున్నారు ఏంటనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఈ టైల్స్ ని చాలా జాగ్రత్తగా వీటిపైన వేయటమే అన్నమాట. ఇలా వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. స్కిల్ ఉన్న మేస్త్రుల చేతే వేయించుకోవాలన్నమాట. నార్మల్ గా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి బిగ్ టైల్స్ అనేవి వేయించారంటే ఈ చిన్న గ్యాప్స్ లో ఏళ్ళు పడినా సరే ఏళ్ళు అనేవి అంతవరకు కట్ అయిపోతాయి అనమాట. అంత ప్రమాదం అయితే ఉంటుంది కాబట్టి స్కిల్ ఉన్న వర్కర్స్ చేత ఈ వర్క్ అనేది మనం చేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ టైల్ అనేది వేసేసిన తర్వాత కరెక్ట్ గా ఫిట్ అయిందా లేదా అనేది మొత్తం చూసుకొని ఈ విధంగా పైన మొత్తం తడతారనమాట. ఈ విధంగా తట్టేసిన తర్వాత టైల్ అనేది మనకి వేయటం పూర్తవుతుంది. ఇలా టోటల్ గా మనకి టైల్స్ అనేవి మొత్తం వేసుకుంటూ వస్తారు. అలాగే గోడలకి సైడ్లు కూడా మనకి ఈ టైల్స్ అనేవి ఒక త్రీ ఇంచెస్ పైకి వచ్చేటట్లు మనకి వేయటం జరుగుతుంది అనమాట. ఈ విధంగా టైల్స్ అనేవి వేసేసిన తర్వాత ఇందులో పెట్టడానికి ఎపాక్సీ అనేది యూజ్ చేస్తారండి. ఇక గ్యాప్స్ అనేవి చూస్తున్నారు కదా, ఈ గ్యాప్స్ కూడా మనకి ఏంటంటే ప్రాపర్ గా మనకి కరెక్ట్ గా ఒక రెండు నూళ్ళు వచ్చేటట్లు మనకి ఈ గ్యాప్స్ అనేవి పెట్టుకుంటారు అనమాట. వీటికి సంబంధించి స్పేసర్స్ అయితే ఉంటాయండి. స్పేసర్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి అనమాట. ఈ ప్లాస్టిక్ తో చేసినవి అనమాట. ఇవి కరెక్ట్ గా మనకి ఏ టైలు ఏ కరెక్ట్ గా గ్యాపింగ్ అనేది మనకి ఒకే విధంగా రావడానికి ఈ స్పేసర్స్ అనేవి హెల్ప్ చేస్తాయి అనమాట. వీటిని యూజ్ చేస్తారు. ఇక ఈ గ్యాప్ లోకి మనకి ఫిల్ చేయడానికి ఎపాక్సీ గ్రౌటింగ్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి సపరేట్ గా కొన్ని డబ్బాలు అయితే వస్తుందండి. వీటిని మిక్సింగ్ చేసుకొని మనకి ఈ గ్యాప్స్ లో ఫిల్ చేస్తారనమాట. ఇందులో స్టోన్స్ అనేవి మిక్స్ చేస్తారు. అంటే మనకు మెరుపులు ఉంటాయి కదా, ఆ టైప్ లో మెరిసే స్టోన్స్ ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేస్తారు. ఇలా ఈ అపోక్సీకి ఒక ఏడు వేల రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుందండి. ఇక ఈ పెద్ద టైల్స్ అనేవి పరిసినందుకు మేస్త్రులు ఎంత చార్జ్ చేస్తారంటే ఫర్ ఎస్ఎఫ్టి ఒక చదరపు అడుగుకి కాస్ట్ వచ్చేసి యాభై రూపాయల నుంచి యాభై ఐదు రూపాయల వరకు తీసుకోవచ్చు. ఇది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మనకి ఇప్పుడు మనం చెప్పుకుంది మొత్తం ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా కాబట్టి టోటల్ గా ఈ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాకి యాభై ఐదు రూపాయల చొప్పునే మనం చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల రూపాయలు అనేది మీకు ఇది మొత్తం వేసినందుకు, ఇన్స్టాల్ చేసినందుకు వాళ్ళకి బడ్జెట్ అనేది అవుతుంది. ఇక టోటల్ బడ్జెట్ మనకి ఎంత అవుతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న మెటీరియల్ గానీ మొత్తం ఓవరాల్ గా కలుపుకొని రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ కి. లేదా కింద ఒక బెడ్రూమ్ అలాగే హాలు కిచెన్ లో వేసుకొని పైన మరొక హౌస్ లో వేసుకుంటానికి, పైన ఒక్కొక్క రూమ్ లో రూమ్ లో వేసుకుంటానికి మాత్రమే ఆ విధంగా వేసుకుంటే అయ్యే బడ్జెట్ రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఇది మీకు థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా పెద్ద ఏరియా ఉన్నట్లయితే. అదే మీకు ఏరియా అనేది తక్కువ ఉంటే బడ్జెట్ కూడా మీకు తగ్గుతుంది. ఇది ఒక చదరపు అడుగుకి ఎంత పడుతుంది? నూట ఎనభై రూపాయల టైల్ అనేది పడుతుంది. అలాగే వేసినందుకు యాభై ఐదు రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ ఏరియా, మీ బెడ్రూమ్ ఎంత వస్తుంది, హాల్ ఎంత వస్తుంది అనేది దాన్ని బట్టి మీరు కొలత అనేది వేసుకున్నట్లయితే మీకు ఒక మెజర్మెంట్ అనేది వస్తుంది. దాన్ని బట్టి మీరు కాస్ట్ ఎస్టిమేషన్ అనేది వేసుకుంటే మీకు ఈజీగా మీ ఇంటికి మీరే లెక్క అనేది వేసుకోవచ్చు ఈ పెద్ద టైల్స్ అనేవి వేయించుకోవాలి అనుకున్నట్లయితే. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే హౌస్ కన్స్ట్రక్షన్ గురించి అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.